అందరికీ నమస్కారం అండి. నేను నాకు సరిగ్గా మాట్లాడటం రాదు, అందుకని మీరు క్షమించాలి, ఎక్కువ మాట్లాడలేను. శాస్త్రి గారు ఏంటనేది చాలా బాగా చెప్పారు గురువారెడ్డి గారు కానీ, మా శ్రీరామ్ బాబాయ్ కానీ, రామచరి గారు కానీ. శాస్త్రి గారు అంటే ఏంటనేది ఆయన పాటలతోటి ముప్పై నలభై ఏళ్ళ నుంచి తెలుసు. అప్పుడే ఎయిటీ నైన్ నుంచి ఎయిటీ ఎయిట్ నుంచి నాకు పరిచయం. అదృష్టం, నా నాకు దొరికిన మహా అదృష్టం. ఏ ఏ రకమైన అర్హత లేకపోయినా ఆయన కొడుకు కింద తీసుకున్నారు ఇంట్లోనే, వాళ్ళ ఇంట్లోనే పడి ఉండేవాడు. ఆయన ఉండే ఒక ధైర్యం. యాక్చువల్గా ఒక ఆరేడు నెలల నుంచే సినిమా స్టార్ట్ చేద్దాం, కొత్త సినిమా స్టార్ట్ చేయాలని, కానీ నాకు పాటలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇలాంటి పాటలు ఉంటాయి, ఇలా ఇలాంటి కథ అని అనుకుని వెళ్ళేవాడిని. వాళ్ళు అది లేదు, ఒక రకంగా అనాథం అంటారు కదా. సో సారీ, రామ్ చరణ్ గారు పట్టిది two and half three years నుంచి ఆల్మోస్ట్ పాపం. తర్వాత పార్థు అండ్ సపోర్ట్ చేసిన అందరికీ thank you very much. Sorry. అందరికీ నమస్కారం అండి. నేను నాకు సరిగ్గా మాట్లాడటం రాదు, అందుకని మీరు క్షమించాలి, ఎక్కువ మాట్లాడలేను. శాస్త్రి గారు ఏంటనేది చాలా బాగా చెప్పారు గురువారెడ్డి గారు కానీ, మా శ్రీరామ్ బాబాయ్ కానీ, రామచరి గారు కానీ. శాస్త్రి గారు అంటే ఏంటనేది ఆయన పాటలతోటి ముప్పై నలభై ఏళ్ళ నుంచి తెలుసు. అప్పుడే ఎయిటీ నైన్ నుంచి ఎయిటీ ఎయిట్ నుంచి నాకు పరిచయం. అదృష్టం, నా నాకు దొరికిన మహా అదృష్టం. ఏ ఏ రకమైన అర్హత లేకపోయినా ఆయన కొడుకు కింద తీసుకున్నారు ఇంట్లోనే, వాళ్ళ ఇంట్లోనే పడి ఉండేవాడు. ఆయన ఉండే ఒక ధైర్యం. యాక్చువల్గా ఒక ఆరేడు నెలల నుంచే సినిమా స్టార్ట్ చేద్దాం, కొత్త సినిమా స్టార్ట్ చేయాలని, కానీ నాకు పాటలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇలాంటి పాటలు ఉంటాయి, ఇలా ఇలాంటి కథ అని అనుకుని వెళ్ళేవాడిని. వాళ్ళు అది లేదు, ఒక రకంగా అనాథం అంటారు కదా. సో సారీ, రామ్ చరణ్ గారు పట్టిది two and half three years నుంచి ఆల్మోస్ట్ పాపం. తర్వాత పార్థు అండ్ సపోర్ట్ చేసిన అందరికీ thank you very much. Sorry.
అంటే గురువారెడ్డి గారు ఈల వేద్దామని కిందికి వెళ్ళారు కానీ అందరితో కంటతడి పెట్టించారు సార్ మీరు. సో వెరీ సెన్సిటివ్ అని అర్థమైపోయింది సార్ మాకు.
Hi, this is Dimple Hayati. Please subscribe to indiaglitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి indiaglitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to indiaglitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe indiaglitz Telugu.